ప్రభువునందు ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుని వాక్యంలో యెషయా గ్రంథం ఈ రీతిగా సెలవిస్తూ ఉంది. భక్తిహీనత అనే త్రాళ్లతో దోషమును లాగుకుని వారికి శ్రమ, బండి మోకులతో పాపమును లాగుకుని వారికి శ్రమ అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. కనుక పాపాన్ని, భక్తిహీనతను ఎంబడించేవారు నేటి సమాజంలో ఎక్కువైపోయారు, కుప్పలు తెప్పలైపోయారు. భక్తిహీనత నుండి పరిశుద్ధతలోనికి, అనీతి నుండి నీతిలోనికి, ఈ లోక సంబంధమైన అలవాట్లలో నుండి ప్రత్యేకత కలిగినటువంటి స్థితిలోనికి రావాలని ప్రభు అయిన యేసుక్రీస్తు వారు సెలవిస్తూ ఉన్నారు. యెషయా గ్రంథంలో మరొక సందర్భంలో రాయబడిన మాట ఏమిటంటే, మీ మేలు కీడనియు, కీడు మేలనియు, తీపు చేదని, చేది తీపనియు, చీకటి వెలుగని, వెలుగు చీకటని చెప్పుకొని వారికి శ్రమ. ఈరోజు సమాజంలో ఉన్నవి లేనట్లు, లేనివి ఉన్నట్లు చెప్పడమే ఎక్కువైపోతుంది. సత్యం ఒక పక్కకి వెళ్ళిపోయింది, ధర్మం మరొక ప్రక్కకి వెళ్ళిపోయింది. నీతి, విశ్వాసం, భక్తి అనేది ఏమాత్రం లేదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఇష్టానుసారంగా ప్రతి ఒక్కరూ తిరుగుతూ ఇష్టానుసారంగా దేవుని మీద ఎదురు తిరిగే స్వభావం ఎక్కువైపోతుంది. వాళ్ళు ఎప్పుడైతే మార్చబడతారో, లైఫ్ చేంజింగ్ చేయబడుతుందో, అప్పుడే దేవుడు వారిని ఇష్టపడుతున్నాడు, ప్రియమైన బిడ్డలుగా తీర్చడానికి ఆశపడుతున్నాడు. ప్రియ నేస్తమా, ఈ మాటలు వింటున్న నీవు నీ జీవితాన్ని ఎందుకు మార్చుకోకూడదు? నీ బ్రతుకుని ఎందుకు చక్కపరచుకోకూడదు? ఇప్పుడే మారు మనసు పొందు, నీ జీవితాన్ని మార్చుకో, ప్రభుకు అప్పగించుకో. దేవుడు నిన్ను దీవించునుగాక.